ఈ సమస్య అని నేను ఆలోచించినప్పుడు నాలో పెరుగుతున్న గొప్ప పవర్ ఏంటంటే నా శరీరం నన్ను చంపేస్తుంది, అది ఓవర్టేక్ చేస్తుంది. నాకు దిగులు, బాధ, కష్టం, అర్థం కాని కన్ఫ్యూజన్, కంప్లీట్ బ్లాంక్ తీసుకుని వస్తుంది. దారి ఏంట్రా అంటే హృదయం ఓపెన్ చేద్దాం, మంచో చెడో దేవుడే కదా అనుకొని అబ్రహాము శరీరంలో ఎతకకుండా, లోకంలో ఎతకకుండా, వచ్చే ఆలోచనలతో పరిష్కారం ఎతకకుండా కొంచెం ఆత్మలో పైకి లేచాడు. పైకి లేచి ఇలాంటి పరిస్థితుల్లోనే నేను విశ్వాసం అనే దానిలోకి ఎక్కాలని డిసైడ్ చేసుకున్నాడు. Okay, so I have to trust God, దేవుడిని నమ్మాలి అనుకున్నాడు. పరిస్థితులు ఎట్లున్నా నేను దేవుడు అనేవాడిని నమ్మొచ్చు, పరిస్థితి బాగుంటేనే కాదు. దేవుణ్ణి నమ్మాలన్న తీర్మానంకి ఎప్పుడైతే వచ్చాడో అబ్రహాము దేవుణ్ణి అర్థం చేసుకోవటం స్టార్ట్ చేశాడు. ఈ ముందంతా ఆలోచన ఏమో, దేవా నువ్వు నాకెందుకు ఈ పరిస్థితి ఇచ్చావని. ఇప్పుడేమో దేవుడు ఈ పరిస్థితి ఇచ్చాడని నేను అంటున్నాను కదా, అంటే దేవుడు ఏం ఉద్దేశించాడో, అసలు అతని ఆలోచన ఏమై ఉంటుందో, ఎందుకని దేవుడు నాకు కొడుకుని దహన బలిగా అర్పించే అంత క్రూరమైన టెస్ట్ ఈ పరిస్థితి ఎందుకు కలగజేశాడు? నేను ఫ్రీగా ఉండొచ్చు, కాదు నాకు వద్దు నువ్వు అని అనుకుంటే నేను బాగుండొచ్చు, కానీ నేను అలా ఉండలేను, నాకు దేవుడు కావాలి. So I have to go through. కానీ ఆయన ఉద్దేశం ఏంటో నాకు అర్థం కాలేదు. నా మైండ్లో ఆన్సర్ లేదు, ఆయన మైండ్లో ఆన్సర్ ఉందేమో చూద్దాం అని ఒక్కసారి దేవుడు మంచి, దేవుడు ప్రేమ, దేవుడు ఎట్లా అంటాడు అనేది he started to think. మనలో చాలామందిని అర్థమైతేనే వెళ్ళాలనుకుంటాం, అది పెద్ద తప్పు లైఫ్లో. ఓకే, మహా అయితే తప్పు జరిగిద్ది, నో ప్రాబ్లం, వెళ్ళిపో. ఓకే, అంతేకాని ప్రేయర్ చేసి అసలు అట్ట చేసి ఇట్ట చేసి ఫెయిల్ అవుతావు. నువ్వు అడుగు వేయకుండా ఉండటానికి ఆ ప్రార్థనలు గీర్తనలు అన్నీ చేస్తున్నావు, అంతేగాని ఎదగటానికి కాదు. సో నాకు అర్థం కాకపోయినా నేను ఈ పరిస్థితుల్లో ఫ్లెష్లో వెళ్ళకూడదు, నమ్మి వెళ్ళాలి. కష్టంలో అర్థం కాని తనంలో విశ్వాసంలో నడవాలి. గుర్తుపెట్టుకో, నీ విశ్వాసం పరిపూర్ణం చేస్తున్నాడు. అందరు నమ్మితే చాలనుకుంటారు, నీ నమ్మితే లాటరీ అమ్మ, రమ్మి కాదు ఇది, రష్యన్ రౌలెట్ కాదు ఈ బంతి మీద పెట్టా అంటానికి. ఓకే, నువ్వు విశ్వాసంలో నడుస్తున్నావు. Every step is making you stronger, ఇంకా బలపరుస్తుంది, నీ విశ్వాసాన్ని స్థిరం చేస్తుంది. అందుకే దేవుడు ఆ ఛాలెంజ్ ఇచ్చి విశ్వాసంలో నీ హృదయాన్ని, నీ ఆత్మను పెంచుతున్నాడు, ఇన్నర్ మ్యాన్. సో మనం బలహీనంగా కనపడుతాం, ఎంత పైకి వెళ్ళి ఎంత డెడ్ లైన్కి దగ్గర పెడితే అంత వర్స్ట్గా ఉంటుంది మన జీవితం. విడుదలకు సమీపం అంటే అంతే. ఓకే, ఇప్పుడు బిడ్డున్నాడు అనేది మనకి డెలివరీ అప్పుడు పెయిన్స్ ఉంటాయా, లేకపోతే లోపలికి వచ్చినప్పుడు పెయిన్ ఉంటుందా? మనం దగ్గరికి వెళ్ళేటప్పుడు మన విడుదలకి పెయిన్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్రహం కొడుకుని తీసుకున్నాడు, చేతులు కట్టేశాడు, పడుకోబెట్టాడు, కర్రలన్నీ బేల్చి కత్తి తీసుకున్నాడు. తీసుకోగానే ఇప్పటి వరకు అబ్రహాంకి ఏమన్నా అర్థమైందా? క్రియ ఏమన్నా చేశాడా? Be careful. క్రియలు ఏమన్నా చేశాడా? ఇప్పుడు చేస్తున్నంత క్రియలు కదా. దేవుడికి నమ్మకంగా బతుకుతున్నాడా లేదా? ఓకే, ఆ అబ్రహాం అనుకున్నాడు, రికార్డు కొడతానులే నేను ఇప్పుడు క్రియలో, వీడిని వేసేసాను అనుకో, అబ్రహామా the best అని పరలోకం నుంచి ఒక దూత వస్తుంది అనుకున్నాడు. అబ్రహాం కత్తెత్తాడు. అబ్రహామా నీ వీరికి నీ మురికి నీతి నాకు వద్దన్నాడు. హలో, నాకు నీది వద్దమ్మా, వెయిట్, have to learn అన్నాడు. ఏందబ్బా నేర్చుకోమన్నాడు దేవుడు. కుమారుడు అర్థమవుతుంది నీకేమన్నాడు. డాడీ ఆడ పొద కిచికి కిచికి అంటుంది అన్నాడు. అబ్రహాం ఇట్ట చూశాడు, పొదలో ఒక పొటేలు దూరుంది. అరే దేవుడు చేసేది కళ్ళ ఎదుట అబ్రహాము కొరకు దేవుడు ముందుగా గొర్రె పిల్లని ఏర్పాటు చేసి పిలిచాడు, ఇస్సాకును బలి ఇవ్వమనలేదు. అబ్రహాం ఎప్పుడైతే అక్కడ గొర్రె పిల్ల కనపడిందో అప్పుడు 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 అబ్రహాంకి అర్థమైంది, దేవా నేను జనాంగాలకి తండ్రి అవ్వాలనుకున్నా, నన్ను జనాంగాలకి తండ్రి నువ్వు చేసావు, నా పద్ధతిలో నేను అవ్వను, నువ్వు నన్ను నా పరిస్థితిలోకి తీసుకెళ్తావంతే. పరిస్థితి ఒక డూపు, ఒక మాయ. Tough times will come, but అదొక మాయ అంతే. దానిలో విమోచన, విడుదల, రక్షణ నీ సొంత, నువ్వు నా కోసం ఆలోచించి పరిష్కారం ఏర్పరచుంటావు. అర్థమవుతుందా? సో అబ్రహాముకి దేవుడు అక్కడ ఇంట్లో పడుకున్నప్పుడే, అబ్రహామా నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్యా. ఏంది ప్రభా నువ్వు అట్లే ఎందుకు మాట్లాడాలి, కావాలని చెడుగా ఎందుకు మాట్లాడావు? To build faith. అంటే మీకు పరిస్థితి రాగానే దేవుడు బాగా ఇరికిచ్చాడు అని మీకు అనిపించిందా అనిపించలేదా? అలా అనుకోవాలని ఇరికిస్తాడు. ఇరికిటాలగా ఆయనకి చేతగో, విడిపించటాలే చేతవు. బట్ నీ విధానం అది కాబట్టి నీ విశ్వాసం పెంపొందించాలంటే నీ అనుమానంలోంచే మాట్లాడాడు. రైట్? అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పొదలో గొర్రెను చూడగానే గొర్రెను తీసుకొని వచ్చాడు. రెడీయా? గొర్రెను తీసుకొచ్చాడు. మళ్ళీ చెప్తా ఏం చేశాడు, మళ్ళీ చెప్తాను ఏం చేశాడు. మనం అందరం అబ్రహాము కుమారుడిని అర్పించి జనాంగాలకి తండ్రి అయ్యి దేవుడు స్నేహితుడు అయ్యాడు అనుకుంటుంటే, అబ్రహాము కొండ మీద చేసింది గొర్రెనిచ్చి. మీకేమైనా అర్థమైందా? ఏమైనా అర్థమైందా? దేవుడు అబ్రహాముకి గొర్రె పెట్టి ఈ గొర్రె ద్వారా అబ్రహాము జనాంగాలకి తండ్రి అవ్వాలని పిలిచాడు. మీకు అర్థం కాలా? సరే, మీకు హింట్ ఇస్తా. అదే అబ్రహాముకు ఎంచబడిన అది మన నిమిత్తం కూడా కదా. అర్థమైందా? సరే ఉండండి.
గొర్రెని తీసుకొచ్చాడు, దాని మెడ కోసాడు, దాని మీద పెట్టాడు, అంతరములన్నీ తీశాడు, దాని మీద పెట్టాడు, అన్నీ పెట్టాడు. ఇస్సాకు డాడీ ఏందిరా భలే ఫనీ ఫనీగా ఉంది అసలు, నువ్వు పక్కన ఉన్నావు నేను పక్కన ఉన్నావు, అసలు మనకు పాత్ర లేకుండా మన నీతి అయిపోతుంది. అప్పుడు అబ్రహాంకు ఒక దర్శనం వచ్చింది. ఇస్సాకు కూడా ఆల్మోస్ట్ దర్శనం ఏందో తెలుసా? అలాగనే మన నీతి అవసరం లేకుండా దేవుడు ఒక గొర్రె పిల్లని ఏర్పరచుకొని అందరికీ ఇదే చేసి పెడతాడురా. ప్రతి ఒక్కడికి ఒక గొర్రె ఉందిరా, అతని పేరు జీసస్ క్రైస్ట్ రా. ఎవరిని సమస్యలోకి పిలవడు, అతనికి అతను వెళ్ళి గొర్రె రెడీ చేసుకొని వీడి కోసం చేసిస్తాడు. అద్భుతమైన గొర్రె, ఎవ్రీబడి, ప్రతి ఒక్కడికి రెడీ. అందుకు ప్రతి ఒక్కడు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు ముందే, ఎందుకంటే నీ గొర్రె రెడీ.